ఈ సృష్టిలో జీవం పుట్టడం, జీవించడం, అంతరించడం ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మఫలం అని నమ్ముతూ ఉంటారు. అలాగే మనం ఎత్తేటువంటి ప్రతి జన్మ వెనక ఒక కారణం ఉంటుంది. పూర్వజన్మలో మనం చేసిన పాపపుణ్యాల ప్రభావం తప్పకుండా ఉంటుంది అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. అలా ప్రతి ప్రాణి జన్మించడానికి, తమ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ జీవించడానికి, చివరికి జీవితాన్ని చాలించి మరణించడానికి మూలకారకులు మనకు తెలిసినటువంటి త్రిమూర్తులు. ఇక్కడ మనం ఒక జీవి గురించి మాట్లాడుకునేటప్పుడు అసలు ఈ సృష్టిని నడిపిస్తున్నటువంటి ఈ ముగ్గురు ఎలా పుట్టారు, వీరి గురించి ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవాలి అనే కుతూహలం కలగడం కూడా సహజమే. ఈ త్రిమూర్తుల పుట్టుక గొప్ప రహస్యం అనే చెప్పాలి. అనేక పురాణాలు బ్రహ్మదేవుడు మరియు విష్ణువు ఇద్దరూ కూడా ఆ మహాశివుడి నుండి జన్మించారు అని విశ్వసిస్తారు. దాన్ని రుజువు చేయడానికి సరైన ఆధారాలేమీ లేవు. అయితే ఈ అయోమయం వల్ల మనందరి ముందు మరో ప్రశ్న కూడా ఉద్భవిస్తుంది. అదే ఆ మహాశివుడు ఎలా పుట్టాడు అనేది. దీనికి సమాధానంగానే ఈ వీడియోలో మనం ఈ సృష్టి విధ్వంసకుడైనటువంటి పరమేశ్వరుడి పుట్టుక గురించి, ఆయనకుండే ప్రాముఖ్యత గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ముందుగా శివుడి పుట్టుక ఎలా జరిగింది? ఈ విశ్వం యొక్క సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి కుమారులుగా గుర్తించబడినటువంటి సనకాదిక ఋషులు సనక, సనందన, సనాతన మరియు సనత్కుమారులు. బ్రహ్మదేవుడి ఆలోచనల నుండి పుట్టిన వీరు విష్ణువుని స్తుతిస్తూ జీవితాంతం బ్రహ్మచార్యులుగా ఉంటూ కోరికలేమీ లేకుండా ముల్లోకాలు తిరుగుతూ అందరికీ జ్ఞానాన్ని పంచుతూ ఉండేవారు. వీరిలో సనత్కుమారుడు ఇంకా బ్రహ్మదేవుడి కుమారుడైనటువంటి నారదుడు ఒకసారి బ్రహ్మదేవుడితో ఉనికి యొక్క స్వభావాన్ని గురించి చర్చిస్తున్నారు. ఆ సమయంలో దేవతల్లో ఎవరు గొప్ప అనే చర్చ వస్తుంది. ఆ విషయాన్ని వారు బ్రహ్మదేవుణ్ణి అడుగుతారు. అప్పుడు బ్రహ్మదేవుడు అహంకారంతో తానే గొప్పవాణ్ణని చెప్తాడు. అయితే నారదుడు మరియు సనత్కుమారుడు దానికి ఒప్పుకోలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు వారికి తన శక్తిని చూపించాలి అనుకుంటాడు. వెంటనే ఒక అందమైన తామర పువ్వును సృష్టించి దాన్ని విశ్వసముద్ర ఉపరితలం మీద ఉంచి బ్రహ్మదేవుడు వారిద్దరినీ ఆ పుష్పం యొక్క ప్రారంభం మరియు ముగింపును కనుక్కోమని చెప్తాడు. అయితే అప్పుడు వీళ్ళిద్దరూ ఎంత దూరం వెళ్ళినా కూడా ఆ పుష్పం యొక్క ప్రారంభం కానీ ముగింపు కానీ దొరకలేదు. వారు బ్రహ్మదేవుడి వద్దకు తిరిగొచ్చి తాము విఫలమయ్యాము అని చెప్తారు. బ్రహ్మదేవుడు కూడా ఆ పుష్పం ప్రారంభం కానీ ముగింపు కానీ కనుగొనలేకపోతాడు. తాను తప్పు చేశాను అని గ్రహించిన బ్రహ్మదేవుడు విముక్తి కోసం విశ్వసముద్రం మీద ధ్యానం చేయడం ప్రారంభిస్తాడు. అలా బ్రహ్మదేవుడు ధ్యానం చేస్తున్నప్పుడు అతని నుదుటి నుండి ఒక చెమట బిందువు సముద్రంలో పడుతుంది. ఈ చెమట బిందువు ఒక శక్తివంతమైన జీవిగా మారుతుంది. బ్రహ్మదేవుడు ఆ జీవికి రుద్ర అనే పేరు పెడతాడు. రుద్రుడు చాలా భయంకరమైన మరియు శక్తివంతమైన యోధుడిగా గొప్ప బలాన్ని కలిగి ఉండడంతో దేవతలందరూ అతన్ని చూసి భయపడతారు. ఈ రుద్రుడు భీకర జ్వాలలతో చాలా అసంతృప్తిగా ఉంటాడు.
తానున్న ప్రదేశంలో శాంతంగా ఉండలేకపోతాడు. అతడు బ్రహ్మదేవుణ్ణి మార్గనిర్దేశం చేయాలి అని కోరుకుంటాడు. బ్రహ్మదేవుడు రుద్రుడి భక్తికి సంతోషించి అతనికి శివుడు అని ఒక ఆమోదయోగ్యమైనటువంటి కొత్త పేరు పెట్టి అందమైన మరియు ఆకర్షణీయమైన కొత్త రూపాన్ని కూడా ఇస్తాడు. అతడికి జటాజూటాన్ని, మూడో కన్నును, శిరస్సు మీద చంద్రవంకను ప్రసాదిస్తాడు. శివుడు ప్రశాంతంగా ధ్యానం చేసుకోవడానికి హిమాలయాల్లో నివసించడానికి వెళ్తాడు. ఇతడికి ఉన్న శక్తిని గ్రహించి దేవతలందరూ శివుణ్ణి సృష్టి విధ్వంసకుడిగా గుర్తిస్తారు. ఈ సృష్టి అంతమయ్యే సమయంలో వచ్చి సృష్టి మొత్తాన్ని నాశనం చేసి కొత్త సృష్టి ఏర్పడ్డానికి మార్గం ఏర్పరిచే బాధ్యత శివుడు తీసుకుంటాడు. భయంకరమైన శక్తితో అగ్నిజ్వాలలతో ఉన్నా కూడా శివుడు కరుణకు దయకు ప్రసిద్ధి చెందుతాడు కూడా. ఈ విధంగా శివుడి ఆవిర్భావం జరుగుతుంది. మరికొన్ని పురాణాల్లో అయితే శివుడి పుట్టుక గురించి మరికొన్ని కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటి గురించి కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. బ్రహ్మ విష్ణువుల గర్వభంగం చేసిన లింగోద్భవం. ఈ కథ ప్రకారం ఒకసారి బ్రహ్మ మరియు విష్ణువు ఇద్దరూ ఒకరికంటే మరొకరు శక్తివంతుణ్ణి అని వాదించుకున్నారు. ఆ సమయంలో వారి వాడివేడి చర్చల మధ్య వారి ముందు అకస్మాత్తుగా ఒక అస్పష్టమైన జ్వలించే స్తంభం ఉద్భవిస్తుంది. అయితే దాని మూలాలు మాత్రం ఇద్దరికీ కనిపించవు. ఈ స్తంభాన్ని చూసి ఆశ్చర్యపోయిన వీరిద్దరూ తమ వాదులాటను మర్చిపోయి ఈ స్తంభం ఆది అంతం తెలుసుకోవాలి అని నిర్ణయించుకుంటారు. బ్రహ్మదేవుడు వెంటనే హంసరూపంలో స్తంభం పైభాగాన్ని కనుక్కోవడానికి పైకెళ్తాడు. మహావిష్ణువు పంది రూపంలో ఆ స్తంభం అంతం వెతకడానికి భూమిని తవ్వుకుంటూ వెళ్తాడు. ఇలా ఎన్నో సంవత్సరాల అన్వేషణ తర్వాత కూడా వీరిద్దరూ ఆ స్తంభం యొక్క ఆది అంతాలను కనుక్కోలేకపోతారు. వారి విఫల ప్రయత్నాల తరువాత బ్రహ్మ మరియు విష్ణువు ఇద్దరూ వినమ్రంగా తిరిగొస్తారు. అప్పుడు శివుడు లింగం రూపంలో ఉద్భవించి బ్రహ్మదేవుడికి మహావిష్ణువుకు దర్శనమిస్తాడు. అక్కడ ఆవిర్భవించిన శివుణ్ణి చూసి తమకంటే అతడు శక్తివంతుడు అని గుర్తిస్తారు. ఆది అంతం లేని ఆ స్తంభం ఈ విశ్వాన్ని నడిపిస్తున్న శివుడి శక్తికి ప్రతిరూపంగా గుర్తిస్తారు. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం శివుడు బ్రహ్మదేవుడి నుదుటి నుండి జన్మించాడు అని చెప్తారు. బ్రహ్మ సంహిత పురాణం ప్రకారం చూస్తే శివుడు మహావిష్ణువు రెండు కనుబొమ్మల మధ్య నుండి పుట్టాడు అని కూడా చెప్తారు. అయితే అన్నిటికంటే కూడా పైన చెప్పుకున్న కథ చాలా ప్రాముఖ్యాన్ని పొందింది. శివుణ్ణి విధ్వంసకుడిగా చాలామంది గుర్తిస్తారు. అయితే శాంతంగా నిశ్చలంగా ఉండి ధ్యానంలో ఎక్కువ కాలం గడిపేవాడిగా కూడా శివుడి స్వభావాన్ని గమనించొచ్చు. తరువాత లింగాకారం విశిష్టత. మహాశివుడి లింగాకారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. దీనికి కూడా ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. పురాణ కథల ప్రకారం చూస్తే దక్షయజ్ఞ సమయంలో తన భార్యను కోల్పోయి దుఃఖంలో ఉన్న పరమేశ్వరుడు ఋషుల మధ్య తపస్సు చేసుకుంటూ గడపాలి అని అడవికి వెళ్తాడు.